పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు ప్రాంతంలోనే ఈ దగాపడ్డ తెలంగాణ కోసం ఈ తెలంగాణ ప్రాంతంలో వివిధ వర్గాలకు విముక్తి జరగాలని చెప్పి తెలంగాణ ప్రాంతంలో మరి సారా పోరాటం, సారా సారాకు వ్యతిరేకంగా, గుట్కాకు వ్యతిరేకంగా మహిళలకు మహిళల హక్కుల కోసం పోరాటం చేసినటువంటి మరి మన బెల్లి లలితక్క మరణించి నరహంతక ముఠా చేతిలో మరి మరణించి ఇరవై ఐదు వసంతాలు గడుస్తూ ఉంది. మరి బెల్లి లలితక్క మరి ఇరవై ఐదవ మరి వర్ధంతి కార్యక్రమాన్ని మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లా కేంద్రాల్లో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరి ఆనాడు దగాపడ్డ తెలంగాణ కోసం తెలంగాణ జనసభ పేరిట మరి తెలంగాణ వ్యాప్తంగా మరి సూర్యాపేట సభలో కావచ్చు, భువనగిరి సభలో కావచ్చు, ఇలా అనేక జిల్లాల్లో ఆనాడు మరి తెలంగాణ రాష్ట్ర సమితికి ఆవిర్భావానికి ముందే ఈ తెగ దగాపడ్డ తెలంగాణ కోసం తెలంగాణ ప్రాంతానికి సీమాంధ్ర పాలకుల నుండి విముక్తి రావాలని చెప్పి కలగన్నటువంటి మరి నాయకురాలు మరి బెల్లి లలితక్క. ఆనాడు మరి బెల్లి లలితక్క తన పాటల ద్వారా మరి మాటల ద్వారా మరి పాటను ఆయుధంగా మలుచుకొని తెలంగాణ ప్రాంతాన్ని, తెలంగాణ ప్రజలను కూడా మరి చైతన్యం పరిచినటువంటి తెలంగాణ గాన కోకిలిగా తెలంగాణ ప్రాంతానికి పరిచయమైనటువంటి బెల్లి లలితక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఇవాళ రాజాపేట మండల కేంద్రంలో అన్ని కుల సంఘాలు, బహుజన సంఘాలు, అన్ని రాజకీయ పార్టీల నాయకత్వాలు ఇవాళ మరి మండల మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. బెల్లి లలితక్క లలితక్క ఆశయాలను మనం అందరం కూడా కొనసాగించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే ఈ ప్రాంతంలో మరి ఈ ప్రాంత ప్రజల యొక్క మరి సీమాంధ్ర పాలన నుండి విముక్తి రావాలని చెప్పి కలగినటువంటి మరి మహా నాయకురాలు, మరి ఆ యొక్క మహా నాయకురాల యొక్క ఆశయాలను మనమంతా కూడా ముందుకు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ కొనసాగిస్తాం బెల్లి లలితక్క ఆశయాలను, కొనసాగిస్తాం బెల్లి లలితక్క ఆశయాలను. తెలంగాణ మన వీరులకు జోహార్, తెలంగాణ మన వీరులకు.